యిర్మీయా గ్రంథము 4వ అధ్యాయము 4వ వచనాన్ని మనం చదువుకుందాం. అవిధేయులై ఉండుట మానుకొని మీ దుష్టక్రియలను బట్టి ఎవడును ఆర్పివేయలేనంతగా నా ఉగ్రత అగ్నివలే కాల్చకుండునట్లు యూదావారులారా, యెరూషలేము నివాసులారా, యెహోవాకు లోబడి ఉండుడి. దేవుని వాక్యలేఖనంలో అవిధేయుల మీదకి వచ్చేటువంటి దేవుని ఉగ్రతను గురించి కొన్ని మాటలు రాయబడ్డాయి. దేవుని యందు విధేయత కలిగిన వారు కొందరు మనకి వాక్యలేఖనంలో ఉంటే, అవిధేయులైన వారు కూడా బైబిల్ లేఖనంలో కనిపిస్తారు.
దేవుని యందు విధేయత, దేవుని యందు కలిగిన భయభక్తులు మనుషుల జీవితాలకు దేవుని ప్రేమను, దైవ సంబంధమైన ఆయన కార్యాన్ని వారి జీవితంలో జరిగిస్తే, విధేయతను చూపని వారు ఎవరైతే ఉన్నారో, అవిధేయులుగా ఎవరైతే బ్రతుకుతున్నారో వాళ్ళ జీవితాల్లో ప్రభు కుమ్మరించేటువంటి కొన్ని సంగతులు ప్రభు చెబుతూ, ఈ అవిధేయత ఎవరి జీవితాల్లో చోటు చేసుకుంటుందో, ఎవరి హృదయాల్లో నివాసం చేస్తుందో వాళ్ళ మీదకి దేవుని యొక్క మహోగ్రత పంపించబడుతుంది అనే సంగతులు బైబిల్లో రాయబడి ఉన్నాయి. అందుకే ఆయన చెబుతూ ఏమన్నారంటే, దేవుని పిల్లలారా, ఆయనకు లోబడి ఉండండి. దేవునికి లోబడకపోవడమే అవిధేయమైనటువంటి అనుభవానికి ప్రారంభమైన సంగతి. ప్రభు చెబుతూ ఉన్నారు, దేవుని యందు విధేయత కలిగి ఉండండి, అవిధేయత మానుకోండి అని. మనము ఆయనకు విధేయులుగా గనుక లేకపోతే, దేవుని యందు విధేయత మనం చూపకపోతే, లోబడకపోతే గనుక ప్రభు యొక్క ఉగ్రత మన మీదకి పంపించబడుద్ది అని రాయబడింది. సహజంగా మనకు వచ్చే ఆలోచన ఏంటంటే, ఎలాంటి పరిస్థితులు వచ్చినా ఎదుర్కొందాంలే, మనకున్న ధనము, మనకున్నటువంటి పలుకుబడి, పేరు ప్రఖ్యాతులు పర్వాలేదులే, వాటి నుంచి కాపాడుతాయని మనం అనుకుంటాం. కానీ బైబిల్ చెబుతూ ఉంది, సామెతల గ్రంథము 11వ అధ్యాయము 4వ వచనము, దేవుడు పంపించే ఉగ్రత ఎలా ఉంటుందో, ఆ ఉగ్రత దినమందు ఎలాంటి పరిస్థితులు మన జీవితానికి సంభవిస్తాయో బైబిల్లో రాయబడింది. సామెతల గ్రంథం 11వ అధ్యాయం 4వ వచనము, ఉగ్రత దినమందు ఆస్తి అక్కరకు రాదు, నీతి మరణము నుండి రక్షించును. చాలు. దేవుని ఉగ్రత ఎలా ఉంటుంది అని అంటే, మనం చదువుకున్నాం ఇప్పుడే, అది దేవుని ఉగ్రత కొరకు రాయబడినటువంటి సంగతి అగ్ని వలె కాల్చివేయి వేసేటువంటి అనుభవాన్ని కలిగి ఉంటుంది. దేవుని ఉగ్రత ఎలా ఉంటుంది అని అంటే, అగ్ని వలె, కాల్చడానికి సంసిద్ధముగా ఉన్న అగ్ని వలె దాని రూపం అది. బైబిల్లో మనకు ఒక సంఘటన కనిపిస్తుంది, దాన్ని మీకు జ్ఞాపకం చేస్తాను.
సొదొమ గొమొర్రా అనేటువంటి ఒక పట్టణం బైబిల్లో ఉంటుంది. ఆదికాండము సుమారు ఆ మాటలు ఆదికాండంలోనే రాయబడ్డాయి. ఆదికాండములో ఈ పట్టణాన్ని గురించి రాయబడి ఉంటుంది. అబ్రహాము యొక్క దినాల్లో జరిగినటువంటి కొన్ని సంగతులు ఇవి. ఈ ఆదికాండం 18, 19 అధ్యాయాల్లో రాయబడి ఉంటాయి. మీరు ఇంటికి వెళ్ళిన తర్వాత చదవండి. ఈ ఆదికాండం 18, 19 అధ్యాయాల్లో సొదొమ గొమొర్రా అనే ఒక పట్టణం ఇప్పటికీ ఉంది. ఆ పట్టణం ఇప్పటికీ భూమి మీద ఉంది. ఈ పట్టణాన్ని దేవుడు చూసినప్పుడు ఆయనకి ప్రేమ కలిగేదానికి బదులు, ఆ పట్టణం మీద ఆయన కృపను కుమ్మరించడానికి బదులు, ఆ పట్టణ పరిస్థితులు చూస్తే దేవుని కోపము రగులుకుంది. ఆ పట్టణాన్ని చూసినప్పుడు దేవుడు ఉగ్రుడుగా మారిపోయాడు, కోపముతో ఊగిపోతున్నాడు. దేవుని మహోగ్రతకు ఆ పట్టణము బలైన పరిస్థితులు మనకి ఈ ఆదికాండములో కనిపిస్తాయి. అయితే ప్రభు ఏం చేస్తారంటే ఇద్దరు దేవదూతల్ని ఆ పట్టణానికి పంపిస్తారు. పంపించి వారు చేస్తున్నటువంటి ఆ పనులను బట్టి, ఆ పట్టణం మీద దేవునికి వచ్చిన కోపాన్ని బట్టి సంభవించిన ఉగ్రతను తెలియచేస్తారు. వీళ్ళేం చేస్తారంటే, దేవుడు ఏ దూతలనైతే పంపించారో వాళ్ళు చెప్పిన మాటలు వినకుండా దేవుని చేత పంపబడిన దూతల్నే పాడు చేయటానికి, దేవుని చేత పంపబడినటువంటి ఆ దూతల్ని చెడగొట్టడానికి, చెరపడానికి ప్రయత్నం చేస్తారు. వారితోనే పాపం చేయడానికి సిద్ధపడతారు. దేవుడిచ్చిన అవకాశాన్ని పాడు చేసుకుంటారు. ఇక వెంటనే దేవుడు తన ఉగ్రతను ఆ పట్టణం మీద కుమ్మరిస్తాడు. అది ఎలా ఉన్నది, ఎలా ఆ ఉగ్రత పట్టణం మీద కుమ్మరించబడింది అని అంటే, చూడండి ఒకసారి మనం బైబిల్ లేఖనాన్ని పరిశీలన చేద్దాం. ఆదికాండము 19వ అధ్యాయము 24 వచనం చదువుకుందాం.
23 నుంచి చదవండి. లోతు సోయరుకు వచ్చినప్పుడు ఆ దేశమున సూర్యుడు ఉదయించెను. అప్పుడు యెహోవా సొదొమ మీదను గొమొర్రా మీదను యెహోవా యొద్ద నుండి గంధకమును అగ్నిని ఆకాశము నుండి కురిపించి. చాలు. అందుకే ఇందాక చదువుకున్నా, నువ్వు డబ్బు పెట్టినా కూడా దాన్ని ఆపలేవు. బహుశా ఈ మాటలు చెబుతున్నప్పుడే మీకు కొన్ని సంగతులు అర్థమైపోవాలి. దేవుని ఉగ్రత అప్పుడు సొదొమ గొమొర్రా పట్టణం మీద అగ్ని గంధకాల వలె కురిసింది. అగ్ని గంధకాలు కురుస్తూ ఉంటే దాన్ని డబ్బు పెట్టి ఆపుతారా? డబ్బు కూడా అగ్నిలో ఏమైపోద్ది? కాలిపోద్ది. అగ్ని గంధకాలు కురుస్తూ ఉన్నప్పుడు దాన్ని స్థలాలు పొలాలు పెట్టి ఆపుతారా? అవే కాలిపోతున్నాయి. భూమి కూడా బొగ్గుగా మారిపోయింది. ఎప్పటికి కూడా అక్కడ తుఫాను వచ్చినప్పుడు లేక మొక్కలు నాటాలని వారు తవ్వుతూ ఉంటే ఆ భూమిలో బొగ్గు బయటకు వస్తుంది, నల్లని బొగ్గు బయటకు వస్తూ ఉంటుంది. దేవుని ఉగ్రత మన మీదకి వచ్చినప్పుడు ఆస్తి కూడా దాన్ని ఆపలేదు. దేవుని ఉగ్రత మన మీదకి వచ్చినప్పుడు మనకున్న డబ్బు దాన్ని ఆపలేదు. దేవుని ఉగ్రతకు లోనవ్వకుండా జాగ్రత్తగా మన జీవితాన్ని కాపాడుకోవాలి. అవిధేయత మన జీవితంలో లేకుండా మనం పరిశీలన చేసుకోవాలి. అవిధేయులు మనలో ఉన్నారేమో, మన ఇంటిలో ఉన్నారేమో, అవిధేయులు మన సహవాసములో ఉన్నారేమో, అవిధేయులు సంఘములో ఉన్నారేమో జాగ్రత్తగా చూసుకోవాలి. ఎందుకంటే ఒకని విధేయత అనేకుల్ని విధేయులుగా చేస్తే, ఒకని అవిధేయత అనేకులు అవిధేయులుగా మార్చేస్తుంది. దేవుని మాటను ధిక్కరించి ఈ చెట్ల ఫలం మాత్రం మీరు తినొద్దు అని చెప్పాడు ఆయన. ఎందుకంటే వారు లోబడతారో లేదో పరీక్ష చేశారు. వీరు లోబడకుండా, విధేయత చూపకుండా అవిధేయులుగా మారారు. వెంటనే దేవుని కోపము వారి మీద శాపముగా మారింది. అనేక మంది అవిధేయులుగా మార్చబడిపోయారు. అందుకే యేసు ప్రభు మన కొరకు విధేయత చూపి కొరడా దెబ్బలు కొట్టినా, ముండ్ల కిరీటం పెట్టినా, ముఖమున ఉమ్ము వేసినా కూడా ఎందుకు విధేయుడిగా ఉన్నాడంటే ఆయన విధేయతను బట్టి అనేకులు ఆయనకు విధేయులుగా మారాలి అని. అవిధేయత అనేది లేకుండా మన జీవితంలో జాగ్రత్త పడకపోతే గనుక లోబడేటువంటి అనుభవాలు నీలో లేవు. మాటకు లోబడలేకపోతున్నావు, దేవుని మాటకు లోబడే మనసు నీలో లేదు అని అంటే ఏదో ఒక ఉగ్రత నిన్ను ఆవరించేటువంటి ప్రమాదంలోకి నువ్వు చేరిపోతావు. లోబడే మనసు నీలో లేదు అని అంటే ఉగ్రతలోనికి నీవు ప్రవేశిస్తున్నావని తెలుసుకోవాలి.
అరే, దేవుని వాక్యానికి లోబడే మనసు నాకు లేదు. దేవుడు తన దూతల ద్వారా మాట్లాడుతున్నాడు, తన సేవకుల ద్వారా మాట్లాడుతున్నాడు, వాక్యం ద్వారా మాట్లాడుతున్నాడు. వారు మాట్లాడుతూ ఉంటే నాకు అర్థమవుతుంది నా జీవితం, నాలో లోబడే స్వభావం లేదని, లోబడే మనసు లేదని, వాక్యానికి తల వంచేటువంటి పరిస్థితులు నాలో కనబడట్లేదని నువ్వు జాగ్రత్త పడకపోతే, ఇంకా అవిధేయతలోనే నువ్వు బ్రతుకుతూ ఉంటే అప్పుడు మన జీవితము మహోగ్రతకు లోనవుద్ది. మహోగ్రత ఎలా ఉంటుందని అంటే దానికి ఉదాహరణ ఇదే, అగ్ని గంధకాలు కురిసేయండి. డబ్బులు పట్టుకెళ్ళి ఇలా పట్టుకుంటే అగ్ని ఆగుద్దా? ఆస్తి అంతస్తులు పట్టుకెళ్తే అగ్ని ఆగుద్దా? ఆగదు. రీసెంట్గా చాలామంది మీరు వినే ఉంటారు, ఏమనంటే భయంకరమైన కరోనా రోగంలో కోటీశ్వరులు సహితం కూడా చనిపోయారంట. కొంతమంది 2 కోట్లు, 3 కోట్లు, వందల కోట్లు ఖర్చు పెట్టారంట. కానీ ప్రాణాన్ని మాత్రం ఆపలేకపోయారు డాక్టర్లు. కొన్ని కోట్లు ఖర్చు పెట్టిన వాళ్ళు ఉన్నారు, ఆస్తులు ఖర్చు పెట్టిన వాళ్ళు ఉన్నారు, డబ్బులకు పడగలెత్తిన వాళ్ళు కూడా ఉన్నారు. వారు తమ ధనాన్ని పోసారు కానీ ప్రాణాన్ని కాపాడుకోలేకపోయారు. దేవుని ఉగ్రత ఎలా ఉంటుందంటే దానికి వైద్యం పనిచేయదు. దేవుని ఉగ్రత ముందు డబ్బు పనికిరాదు. దేవుని ఉగ్రత ముందు నీ ఆస్తి అంతస్తులు పనిచేయవు. నీకు డబ్బు లేకపోయినా పర్లా, ఆస్తి లేకపోయినా పర్లా, నేను చెప్తున్నాను తిండి లేకపోయినా పర్లా, దేవుని ప్రేమ, దేవుని కృప ఉంటే చాలు నీ జీవితానికి. కానీ నీకు డబ్బున్నా, ఆస్తి ఉన్నా, అంతస్తులున్నా, పేరు ప్రఖ్యాతులున్నా దేవుని ఉగ్రతకు మాత్రం లోనయ్యావంటే అవేమి నిన్ను కాపాడలేవు. దేవుని ఉగ్రత చాలా బలమైంది. ఎప్పుడు వస్తుంది దేవుని ఉగ్రత? నువ్వు దేవుని మాటకు లోబడలేనప్పుడు వస్తుంది. ఎందుకు లోబడమని చెబుతున్నారో తెలుసా? ఎందుకు దేవుని మాటకు లోబడు? దేవుని మాటకు లోబడు, మనుషుల మాటకు కాదు. దేవుని మాటకు లోబడు, మనుషులు కాదు. మనుషుల మాటలు విన్నావంటే అదే నిజమనిపిస్తుంది, అదే వాస్తవం అనిపిస్తుంది, నువ్వు దానికి లోబడిపోతున్నావు. కానీ దేవుని మాటకు నువ్వు లోబడకపోతే దేవుని మాట నీకు కాస్త కష్టంగా కనిపిస్తుంది, దేవుని మాట కఠినముగా నీ మనసు కనిపిస్తుంది, దేవుని మాట భారంగా అనిపిస్తుంది, బాధగా అనిపిస్తుంది. కానీ ఆ దేవుని మాటకు నువ్వు లోబడితే నీ దగ్గర ధనమున్నా లేకపోయినా, నీ దగ్గర ఆస్తి ఉన్నా లేకపోయినా దేవుని కృప నీతో ఉంటుంది. అవన్నీ నీతో పాటు ఉన్నా దేవుని కృప లేకపోతే ఆయన ఉగ్రత వచ్చినప్పుడు అవేవి నిన్ను కాపాడలేవు.
అందుకే ఉగ్రత దినమందు ఆస్తి, చాలామంది దేవుణ్ణి వదిలేసి ఆస్తులు పోగు చేసుకోవడం మొదలుపెట్టారు. దేవుని సన్నిధి వదిలేశారు, దేవుని మందిరం వదిలేశారు, దేవుని వాక్యాన్ని వదిలేశారు, పోగు చేసుకోవడానికే మొదలెట్టారు వీళ్ళు. వీళ్ళ జీవితాల్లో దేవుని ఉగ్రత కుమ్మరించబడి రోజు ఒకటి వస్తుంది. అప్పుడు వాడు ఆస్తి ఎందుకు పనిచేయదు, వాడి ధనము దేనికి పనిచేయదు, వాడి బంగారం దేనికి పనిచేయదు. నీ జీవితాన్ని ఉగ్రత నుంచి తప్పించేది ఏంటో తెలుసా? ప్రార్థన. నీ జీవితాన్ని ఉగ్రత నుంచి తప్పించేది ఏంటో తెలుసా? లోబడే మనస్తత్వం. ఇంకా కొన్ని దినాలకి ప్రచండమైన వర్షం భూమి మీద వస్తుంది, మొదలవుద్ది. ఈ ప్రచండమైన వర్షము, ఈ ప్రచండమైన పరిస్థితుల్లో ఈ ప్రచండమైనటువంటి ఆ ప్రమాదపు సన్నివేశాల్లో దేవుడు ప్రత్యక్షమై పిలుద్దామని చూస్తే ఎవడో పలకట్లా. ఎంతసేపు పిలిచినా ఆడ పెళ్లి దగ్గరే డ్యాన్స్ చేస్తున్నాడు వాడు. ఎంతసేపు పిలిచినా ఆ సీసాకాయ పట్టుకుని తాగుతూనే ఉన్నాడు. ఎంతసేపు పిలిచినా ఇల్లు కట్టుకుంటమే సరిపోతుంది ఆడికి. దేవుడు పిలుస్తున్నాడు, రావట్లే. ఎంతసేపు పిలిచినాడు తినటం సరిపోతుంది ఆడికి. దేవుని సన్నిధికి రావట్లే, దేవుని దగ్గరికి పిలుస్తున్నాడు ఆయన. కానీ నోవాహు మాత్రం వెళ్ళాడు. పిలవగానే ఒక్కొక్కరిని ఒక్కొక్కరు మొదలెట్టాడు పిలవడం, ఎవడ వింటలేదు ఆ దేవుని మాట. నోవాహు మాత్రం అప్పుడు ప్రభు చెప్తున్నారు, ఈ తరము వారందరిలో నీవే నా ఎదుట లోబడటం వల్ల నీతి కలుగుద్ది. లోబడే వాళ్ళే నీతిమంతులు. నువ్వు లోబడలేకపోతే నీతిమంతుడు కాలేవు. దేవుని వాక్యానికి మనుషులు కాదు, లోకానికి కాదు, దేవునికి లోబడకపోతే పాపానికి లోబడిపోతున్నావు, శరీరాశకు లోబడిపోతున్నావు, కామాతురతకు లోనైపోతున్నావు, నేత్రాశకు లోనైపోతున్నావు, అసూయకు లోనైపోతున్నావు, అబద్ధానికి లోనైపోతున్నావు, దొంగతనానికి లోనైపోతున్నావు, సమయాన్ని వృధా చేసుకోవడానికి లోనైపోతున్నావు. దేవుని వాక్యానికి ఎప్పుడు లోబడతావు? సంపాదనకు లోనైపోతున్నావు. సర్వ సృష్టికర్తకు ఎప్పుడు లోబడతావు? నీ జీవితం ఇంకా లోకానికి లోబడ్డమే సరిపోతుంది. కానీ దేవునికి లోబడండి, దేవునికి విధేయులుగా ఉండండి, వాక్యానికి లోబడండి.
నువ్వు క్రైస్తవుడిగా పెద్ద పెద్ద ఏదో చేసేయాలని చెప్పను నేను. వాక్యానికి లోబడు, చదువుకో, వాక్యం చదువుకో. నువ్వు చదివితే వాక్యం నీతో మాట్లాడుద్ది. వాక్యానికి లోబడు, దేవునికి లోబడు, విధేయుడిగా ఉండు, అవిధేయుడిగా ఉండకు. అవిధేయత చూపిన అవ్వ ఆదాము శాపం ఎప్పటికీ పోలేదు. అవిధేయులుగా బ్రతికిన సొదొమ గొమొర్రా పట్టణంలో నేటికి ఒక మొక్క మొలవదు, భూమి లేదు, అక్కడ బొగ్గుగా మారింది. అవన్నీ సాదృశ్యాలుగా కనబడుతూనే ఉన్నాయి. అవిధేయత అనేది చాలా భయంకరమైనది, ఉగ్రత నీ మీదకు రప్పించేది. నీ అవిధేయతను బట్టి దేవుని ఉగ్రత నీ మీద కుమ్మరిస్తే నీవు కాదు కదా, నీ పేరు కాదు కదా, నీ ఇంటి పేర్లు కూడా కనబడవు. అవిధేయత అంత ప్రమాదకరమైనది. విధేయత చాలా బలమైనది. యేసు ప్రభు విధేయత చూపాడు. విధేయుడిగా దేవుని తండ్రి అయిన దేవుని ఎదుట విధేయత కలిగి బ్రతికాడు. అందుకే ఆయనను అంతమంది ఆరాధిస్తున్నారు. ఆయన ద్వారా అంతమందికి రక్షణ కలుగుతుంది, అంతమంది జీవితాలు వెలిగించబడుతున్నాయి, అంతమంది హృదయాలు అందుకే మారుతున్నాయి ఆయన విధేయతను బట్టే. అవిధేయతకు చెడిపోతే విధేయతకు మారుతారు. నీవు విధేయంగా ఉండు, నువ్వు లోబడి బ్రతుకు, నీ కుటుంబం అంతా కూడా విధేయులుగా మార్చబడతారు. నీ కుటుంబ సభ్యులందరూ కూడా విధేయులుగా మార్చబడి మారు మనసు పొందుతారు. నీ కుటుంబంలో మార్పు అనేది రాకపోవడానికి నీ అవిధేయతే కారణం. నువ్వు పైకి మాటల్లో విధేయత చూపిస్తున్నావు, నడవడికలో కాదు, ప్రవర్తనలో కాదు, నెరవేర్చడంలో కాదు, మాటల్లో చూపిస్తున్నావు అంతే. చేతల్లో చూపించాలి నువ్వు విధేయత. నువ్వు దేనికి లోబడ్డావు, దేనికి లోబడుతున్నావు చెప్పగలవా? నోరు తెరిచి వాక్యంలో ఉన్నదా వాటికే, బయట విషయాలు కాదు, వాక్యంలో ఉన్న వాటికి దేనికి లోబడుతున్నావు? ఆయన సన్నిధిలో కూర్చుని ఆయన ఆరాధించడాన్ని ఆరాధించే విషయానికి లోబడుతున్నావా? ఆయన చేయమన్న ప్రార్థన అంశాల్లో ఇది ఏ అంశానికైనా లోబడుతున్నావా? ఆయన తన సేవకుని ద్వారా మాట్లాడుతున్న మాటలలో ఏ మాటకైనా లోబడే స్వభావం నీలో కనబడుతుంది. ఒక్కసారి నిన్ను నువ్వు పరీక్ష చేసుకో. అవిధేయత నీలో ఉంటే ఉగ్రతే మన మీదకు వస్తుంది. విధేయులైనటువంటి నోవాహు కుటుంబాన్ని వాడకట్టి రక్షించినట్లుగా ప్రపంచం సహితం కూడా నాశనం అయిపోతున్న, కొట్టుకెళ్ళిపోతున్న నీ విధేయతను బట్టి దేవుడు నిన్ను కాపాడుతాడు. అదే జరిగింది నోవాహు. ఏం జరుగుతుందో తెలుసా? ఉగ్రత వస్తానే ఉంటుంది నీ కుటుంబం మీదకి. ఎవరో ఒకరి మీదకి ఉగ్రత వస్తూ ఉంటుంది ఏదో ఒక కోణంలో. నాకు చాలామంది తెలుసండి, అవిధేయులైన తండ్రులు చాలామంది తెలుసు. తమ పిల్లల జీవితాలు విచ్ఛిన్నమైపోయి, వివాహాలు లేక, మనుషులే భూమి మీద లేక, అకాల మరణాలకు పాలై, అకాల మరణాలు పాలై, అకస్మాత్తుగా నడి వయసులో చనిపోయి అవిధేయులు, దేవుని వాక్యానికి అవిధేయులు, దేవునికి అవిధేయులు, దేవునికి విరోధులు.
కొంతమంది అనుకుంటున్నారు, అబ్బాయి మేము విధేయులమేనండి, మేము మాలో అవిధేయత ఏమి లేదండి, మేము చర్చికి వెళ్తాం, ప్రార్థన చేస్తాం అంటే చర్చిలు మారేవాళ్ళేలో. ఈ చర్చిలో నచ్చకపోతే ఆ చర్చిలో, ఆ చర్చిలో నచ్చకపోతే ఈ చర్చిలో, ఈ పాస్టర్ నచ్చకపోతే ఆ పాస్టర్, ఆ పాస్టర్, వీళ్ళు అనుకుంటారు మేము విధేయులమే. అరే నువ్వు విధేయుడు అయితే సంఘాలు ఎందుకు మారుతున్నావురా? నువ్వు విధేయుడు అయితే సేవకులు ఎందుకు మారుస్తున్నావురా? నీ బ్రతుకు మార్చుకోవాలి కదా. అబ్బాయి కాదండి, వాళ్ళు కరెక్ట్ కాదండి. కరెక్ట్ కాకపోతే వాళ్ళే పోతారా? ఏలీ ఉన్నాడా? ఏలీ కొడుకులు ఉన్నారా? వాళ్ళు కరెక్ట్ కాదు కాబట్టి వాళ్ళే పోయారు. సమూయేలు అక్కడే ఉన్నాడుగా. దేవుని స్తోత్రం చెప్పండి. ఇందాక చెప్పమన్నాను, ఇందాక కాకుండా ఇప్పుడు చెప్తున్నారేంటి? దేవుని స్తోత్రం చెప్పండి. ఏలీని వదలలే దేవుడు, తన కుమారుల్ని వదలలే. అబ్బే వాళ్ళు కరెక్ట్, నువ్వు కరెక్ట్గా ఉండు. నువ్వు కరెక్ట్గా ఉండడానికి ప్రదేశాలు మార్చక్కర్లా, నువ్వు కరెక్ట్గా ఉండడానికి సంఘాలు మార్చక్కర్లా, నువ్వు కరెక్ట్గా ఉండడానికి సేవకులు మార్చక్కర్లేదు. నాయన నీ మనసు మార్చుకో. వాళ్ళు కూడా అనుకుంటారు ఈ సేవకుల్ని సంఘాలు మార్చేవాళ్ళు కూడా మేము చాలా కరెక్ట్గా ఉన్నామని. ఇటు చాలా కరెక్ట్గా ఉన్నాడు అక్కడ, కరెక్ట్గా ఉన్నాడు అక్కడ, మామూలుగా లేడు. ఇంకా మైకోలో మునిగిపోయి సెంటర్లో నుంచి సెంటర్లో గోక్కుంటా చాలా కరెక్ట్గా ఉన్నాడు. అందుకే ఒక మాట చెప్తున్నాను, ఇప్పుడు మన కుటుంబం మీదకి ఉగ్రత వచ్చింది అని అంటే, కాలిపోతున్నామంటే, మన కుటుంబ సభ్యులు అకాల మరణాల్లో నశించిపోతున్నారంటే, కాలానికి ముందే భూమిని వదిలేస్తున్నారంటే ఏంటి ఉగ్రత? మన కుటుంబం మీదకి ఎందుకు వస్తుందంటే అవిధేయత. నీ కుటుంబములో అవిధేయత ఉన్నదని చెప్పడానికి అకాల మరణాలే దానికి రుజువులు. ఉగ్రత అందుకే వస్తుంది కుటుంబం మీదకి. నీ కుటుంబాన్ని కలవరపెట్టే అనుభవాలు, సంగతులు అందుకే చోటు చేసుకుంటున్నాయి. అవిధేయతను బట్టి. విధేయంగా బ్రతికే వాళ్ళు చాలా ప్రశాంతంగా ఉంటారు. వానలు వస్తాయి, వరదలు వస్తాయి, తుఫాను వస్తుంది, ఆ ఇంటిని కొడుతుంది. కానీ అది విధేయంగా ఉన్నటువంటి ఇల్లు కనుక ఆ వచ్చి కొట్టుకుని పోవడమే తప్ప వాళ్ళని ఏమీ చేయలేవు. కానీ అవిధేయంగా ఉన్నారా కొట్టుకుపోవడమే. ఆ వర్షాల్లోనూ వానల్లోనూ ఆ ప్రతికూల పరిస్థితులు కొట్టుకుని పోవడమే. అదే విధేయంగా ఉన్నారా ఎన్ని కొట్టినా నువ్వు నిలబడతావు. ప్రభు చెప్తున్నాడు, అవిధేయుల మీదకి ఉగ్రత. ఏంటి ఉగ్రత? అగ్ని గంధకాలు కురిసాయి. ఏంట ఉగ్రత? ప్రచండమైన వర్షం 40 రోజులు నీటిలో తేలి చనిపోయారు ప్రజలందరూ. ఏంటి దేవుని ఉగ్రత? భూమి నెరవిడిచి మృంగగా సజీవ సమాధి. ఏంటి దేవుని ఉగ్రత?
ఇన్ని కార్యాలు చేస్తే దేవుడు ఇంకా లోబడకుండా ఇంకా దేవుని ప్రజల్ని కొట్టడానికి వచ్చారు వీళ్ళు. దేవుడు రానిచ్చి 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 ఎర్ర సముద్రం మధ్యలో ఏం చేశాడు? నీళ్ళ సమాధి చేశాడు. బతుకున్న వాళ్ళు నీటిలో సమాధి అయిపోయారు అంతే. అలాంటి దేవుని ఉగ్రత మన మీదకి రాకుండా జాగ్రత్త పడాలంటే అవిధేయత లేకుండా చూసుకోవాలి. లోబడే స్వభావాన్ని జాగ్రత్తగా కాపాడు. లోబడాలంతే. లోబడమే భక్తి జీవితం. లోబడమే, తల ఎగరేయడం కాదు. దేవుని వాక్యానికి, దేవుని సంఘానికి పెట్టబడిన క్రమాలకి, ప్రార్థనలకి విధేయుడిగా బ్రతుకు. విధేయత నీ జీవితానికి నెమ్మదిని, సమాధానాన్ని, సంతోషాన్ని. అవిధేయత నీ జీవితం మీదకి ఉగ్రతని కురిపిస్తుంది. వాక్యం చెప్తా ఉంది. చాలా రకాల ఉదాహరణలు బైబిల్లో ఉన్నాయి, చెప్పడానికి ఇది సమయం కాదు. ఒకవేళ నీలో ఎక్కడైనా అవిధేయత ఉందో చూసుకో. ఎక్కడైనా అవిధేయత నీలో చోటు చేసుకుంటే దాన్ని సరి చేసుకో. ప్రభువా, ఈ అవిధేయత నుంచి నా జీవితానికి విడుదలను కలిగించు, విధేయురాలుగా విధేయుడుగా నన్ను మార్చని ప్రార్థన చేసుకో. మోకరించని ప్రార్థన చేద్దాం. దయగలిగిన మా తండ్రి, మీ యందు భయభక్తులు కలిగి మీకు విధేయులుగా మేము నడవటానికి సహాయం దయచేయండి. అవిధేయత మా జీవితం మీదకి ఉగ్రతను, విధేయత మా జీవితాన్ని ఉగ్రత నుంచి రక్షణను కలిగిస్తుంది. కనుక విధేయత కలిగి సంభవించబోయే ఉగ్రత నుంచి రక్షింపబడ్డానికి, అవిధేయత కలిగి ఉగ్రతకు పాలి భాగస్థులు కాకుండా, ఉగ్రతను అనుభవించే వారికి, ఉగ్రతకు బలయ్యే వారి కాకుండా కాపాడమని, విధేయులుగా మా హృదయాలు మార్చండి, మా హృదయానికి విధేయత దయచేయమని త్వరలో రానయ్యున్న యేసుక్రీస్తు నామం పేరట అతి వినయముగా అడిగి ప్రార్థించి అడిగినవని పొందుకుని ఉన్నాము తండ్రి. మన తండ్రి దయ, కుమారుని కృప, పరిశుద్ధాత్మ నుండి సన్నిధి సహవాసం ఇప్పుడు ఎల్లప్పుడూ కూడిన మనకు సదాకాలము తోడే నడిపించునుగాక. ఆమేన్. ఉందా?